వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతోనే ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉన్నారని అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ ఆలయ చైర్మన్ దొడ్డి రమణ, ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల అన్నారు. ఈ మేరకు జీవీఎంసీ అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ కొండపై కొలువైన శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కాలభైరవ స్వామికి పొలాల అమావాస్య సందర్భంగా మహాభిషేకాలు, హోమాలు, పూజలు నిర్వహించారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, ఆలయ చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో స్వామివారిని ప్రత్యేకంగా అలంకరించి క్షీరాభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పొలాల అమావాస్యను పురస్కరించుకొని కాలభైరవుడికి అభిషేకాలు, హోమాలు నిర్వహించామని, దీనివల్ల పితృదేవులకు, వారి కుటుంబ సభ్యులకు సుఖ సంతోషాలు, ఆయుర ఆరోగ్యాలు కలుగుతాయి అన్నారు. దృఢ సంకల్పంతో స్వామిని పూజిస్తే కోరిన కోరికలు తీరుతాయి అన్నారు. గాజువాక ప్రాంతంలో కాలభైరవ స్థ- దేవస్థానం నిర్మించడం ఎంతో శుభదాయకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో డి నాగరాజు, ఉషారాణి, అరుణ, కాంతమ్మ, పైడితల్లి, స్వాతి, సావిత్రమ్మ, లక్ష్మమ్మ, చిన్నమ్మలు, జి కుమారి, కె భవానీ, రూపాదేవి, జి పద్మ, సత్యవతి, ఆడారి లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవిందా గోవింద. గాజువాక నియోజకవర్గంలో అరవై ఐదో వార్డులో సాక్షాత్తు ఉత్తర ద్వారాన్ని స్వయంభూగా వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయం అండి. మరి ఈ రోజు అమావాస్య, ఈ యొక్క పోలి అమావాస్య రోజు మరి జరుగునున్న మహాహోమం ఈ రోజు మన పితృదేవతలకి అలాగే శనీశ్వరుడికి కాలభైరవ స్వామికి సమానమైనటువంటి ఈ యొక్క అమావాస్యలో పొద్దుట ఆరు గంటలకే అమావాస్య తాలూకా స్వామి కాలభైరవ స్వామికి పంచామృత అభిషేకం, అనంతరం కూడా స్వామివారి మహాహోమం కూడా నిర్వహించడం జరిగింది. మరి అంగరంగ వైభవంగా చుట్టుపక్కల నుంచి కూడా భారీ ఎత్తున కాలభైరవ స్వామికి వచ్చి ఈ యొక్క అమావాస్య పూజల్లో పాల్గొనడం జరిగింది. మరి అలాగే ఈ అమావాస్య ఏంటంటే సంవత్సరానికి ఒకసారి వస్తుందంటే ఇది మన పితృదేవతలకు కూడా మరి పిండ ప్రదానం చేస్తూ ఆ యొక్క మహాహోమంలో వేయించడం జరిగింది. అంతటి అద్భుతమైన భైరవ స్వామి కూడా ఈ కొండపై ఉండడం మన అందరూ అదృష్టంగా భావిద్దాం. అలాగే వైకుంఠ వెంకటేశ్వర స్వామి గురించి దగ్గరికి ఎవరైతే స్వామి దగ్గరికి వచ్చి ఒక్కసారి స్వామిని చూసి వెళ్దాము, మన కోరిక చెప్దామని వస్తారో మరి రెండో వారమే వాళ్ళు తాలూకా వచ్చినట్టు వారి తాలూకా మరి ఆ స్వామి మహిమ ఏదో వారే చూస్తారు, వారే మరొక పది మంది చెప్తారు. అంతటి అద్భుతాలన్నీ కూడా ఈ ఆలయం దగ్గర జరుగుతూ ఉంటాయి. స్వామి వారి దగ్గర ప్రతి శనివారం లాగే అన్నప్రసాద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. చాలా దూరభారం నుంచి స్వామి తాలూకా మహిమలు తెలుసుకొని ఈ స్వామి దగ్గర జరుగుతున్న అన్నప్రసాదన కార్యక్రమానికి, మరి ఈ స్వామి దగ్గర జరుగుతున్న విశేషమైన పూజా కార్యక్రమాలకి ఎంతో దూరాభారం నుంచి వచ్చిన వస్తున్న భక్తులందరికీ కూడా ఆదరించి వారికి భోజనం ఏర్పాట్లు కూడా చేసి అనంతరం వాళ్ళు పంపించడం జరుగుతుంది. అంతటి వైభవంగా ఇక్కడ పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. ఈ ఆలయ చైర్మన్ గారు దొడ్డి రమణ గారు సారథ్యంలో, అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి పనిలోని కూడా సేవకులందరూ ముందుండి నడిపిస్తున్న మా యొక్క సేవా కమిటీ, ఈ వెంకటేశ్వర స్వామి ఆలయ ట్రస్ట్ ట్రస్ట్ ద్వారాగా జరుగుతున్న ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలోని కూడా అందరూ పాలు పంచుకున్నందుకు, అలాగే రూపాయి ఇచ్చిన దాతల దగ్గర నుంచి వేల రూపాయలు ఇచ్చే దాతల వరకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఆ శ్రీనివాసుడి కరుణా కటాక్షం ఈ కలియుగంలో అందరికీ కూడా స్వామి దయ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.